Hi, అందరికీ నమస్కారం. Kolkata వైద్యురాలి కేసు ఒక కొలిక్కొచ్చింది. దీనికి సంబంధించి ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడికి సంజయ్ రాయ్కు మరణించే వరకు జైల్లో ఉండాలి అంటూ ఒక తీర్పునైతే ఇవ్వటం జరిగింది. అంటే యావజ్జీవ కారాగార శిక్ష విధించింది కోర్టు. అయితే దీని మీద పలువురు ఇంకా దీని మీద వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే బాధితురాలి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళాలి, మరణశిక్ష విధించేంత వరకు మేము పోరాడతామని చెప్పి చెప్తా ఉన్నారు. సో అసలు ఈ కేసులో యావజ్జీవ కారాగార శిక్ష అంటే మరణించే వరకు అన్నారు. సహజంగా పద్నాలుగేళ్ళు అనేది కొంతమంది చెప్తా ఉంటారు. ఇది మరణించే వరకు అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? తర్వాత ఈ సంజయ్ రాయ్కు ఏమైనా అవకాశాలు ఉన్నాయా మళ్ళీ పైన అప్పీల్ చేసుకోవటానికి? సో మరణశిక్ష పడకపోవటాన్ని ఏ రకంగా చూడాలి? దీని ఈ అంశాలన్నీ మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ సుంకర నరేష్ గారు ప్రస్తుతం ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. నరేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నరేష్ గారు, ఇప్పుడు సంజయ్ రాయ్కి యావజ్జీవ ఖైదు అని చెప్పి చెప్పారు, మరణించే వరకు జైల్లోనే ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే మరణించే వరకు జైల్లో ఉండాలంటే సహజంగా చాలామంది అనుకుంటుంటారంటే పద్నాలుగు సంవత్సరాలు కదా యావజ్జీవ కారాగార శిక్ష అంటే పద్నాలుగు సంవత్సరాలు అని అంటూ ఉంటారు కదా.
అవునండి.
మరణించే వరకు జైల్లో ఉండడం అనేది కొత్తగానా లేకపోతే ఇంతకుముందు నుంచి ఉన్నదా అది?
ఆ. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు వారు లైఫ్ ఇంప్రిజన్మెంట్ అని అంటే గనక ఒక ఖైదీ తన యొక్క న్యాచురల్ లైఫ్ అంటే సహజ సిద్ధంగా అతని యొక్క జీవితం ఎంతకాలం ఉంటుందో అంతకాలము ఆ శిక్ష అనుభవించాలి అని చెప్పి పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే సుప్రీంకోర్టు వారు కాన్స్టిట్యూషన్ బెంచ్ అండి, అంటే మొత్తము ఐదుగురు జడ్జిల ధర్మాసనం బెంచ్ ఒక క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించి ఇటువంటి ఇష్యూస్ అన్ని కూడా తెర మీదకి వచ్చిన ప్రతిసారి కూడా సుప్రీంకోర్టు వారు చెప్తూనే ఉన్నారు.
Okay.
Imprisonment for the life అని అంటే కనుక for the whole of the remaining period of the convict person's natural life అని చెప్పాను అని.
అంటే ఇప్పుడు చెప్పండి చెప్పండి.
సో సో ఇది ఇది క్లారిటీ అండి. ఇది ఇది అంటే ఎటువంటి డౌట్ లేదు, ఎటువంటి సందేహాలు కూడా తావులేదు దీంట్లో.
సో యావజ్జీవ కారాగార శిక్ష అంటే ఎవరైనా మరణించే వరకు జైల్లో ఉండాల్సిందే, అందులో ఇంకా వేరే థాట్ ఏం లేదు.
అవునండి, అవునండి, లేదు, నథింగ్ నథింగ్ అండి, నథింగ్.
ఓకే, ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ విషయంలో రెండు రకాల వాదనలు వినపడుతున్నాయి. ఒకటేంటంటే వాళ్ళ తల్లిదండ్రులు మేము మళ్ళీ పై కోర్టుకు వెళతాము, ఇతనికి మరణశిక్ష విధించాల్సిందే అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు పోరాడుతున్నారు, ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి తల్లిదండ్రులు.
అవునండి,
సో అదే సమయంలో కొంతమంది ఏమో ఇది అంత తీవ్రంగా మరణశిక్ష విధించేంత తీవ్రమైన నేరం కాదు అని కొంతమంది అంటున్నారు, కొంతమంది ప్లకార్డులు పట్టుకుని మరీ ప్రదర్శిస్తూ ఉన్నారు.
అవునండి.
సో దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే ఒక అమ్మాయిని పాశవికంగా రేప్ చేసి మర్డర్ చేసి ఇంతకంటే పాశవికమైంది ఇంతకంటే ఉంటుందా అనేది కొంతమంది ప్రశ్న. ఎట్లా మనం అర్థం చేసుకోవాలి దీన్ని?
ఇప్పుడు rarest of the rare cases అంటారండి. అంటే హీనాతి హీనమైన నేరాలు అంటే దాంట్లో ఈ రేపు కూడా అదే విధంగా ఇది కూడా ఉంది, రేప్ ఉంది, దాని తర్వాత మర్డర్ ఉంది, ఎవరినైనా కనికరం లేకుండా చంపేసినా కూడా హత్య హత్య ఉంది, దోపిడీకి సంబంధించి కొన్ని, అంటే వీటిలన్నింటిని కూడా rarest of the rare cases అని అంటారు. అంటే మరణ శిక్ష, అదేవిధంగా జీవితకాల శిక్ష పడే శిక్ష పడేటువంటి నేరాలండి. అయితే దీనికి సంబంధించి జడ్జి వారు ఏం చెప్పారు అని అంటే కనుక లైఫ్ ఇంప్రిజన్మెంట్ అందరూ ఏమనుకున్నారు అంటే కనుక తనకి మరణ శిక్ష పడుతుంది అని చెప్పి అని అనుకున్నారు. కానీ rarest of the rare case కాదు ఇది, అందుగురించే నేను లైఫ్ ఇంప్రిజన్మెంట్ విధించాను అని చెప్పి సంబంధించిన సెషన్స్ జడ్జి వారు కూడా చెప్పడం జరిగింది సిబిఐ కోర్టుకి సంబంధించి.
ఓకే.
అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక అక్కడ ఆర్జీకర్ హాస్పిటల్లో ఆ బాధిత మహిళకి ఎటువంటి ఏ ఎటువంటి పరిస్థితుల్లో ఆవిడ ఉన్నారు, దాన్ని చూసి యావత్ ప్రపంచం అంతా కూడా ఏ విధంగా వాళ్ళ యొక్క హృదయాలు చలించిపోయినాయి అన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ మనం చూసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక ఎవరైతే గనక ఈ బాధిత మహిళ తల్లిదండ్రులే మనం చూసుకున్నట్టయితే కనుక సిబిఐ యొక్క ఇన్వెస్టిగేషన్ పారదర్శకంగా జరగలేదు, దీనికి సంబంధించి ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళని వదిలిపెట్టి ఇతను ఒక్కడిని మాత్రమే దీంట్లో ఫ్రేమ్ చేశారు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుందండి.
ఓకే.
సో ఇక్కడ ఓకే, అక్కడ అంటే జరి ఏదైతే గనక నేరం జరిగిందో ఆ నేరం జరిగింది పాశవికంగా జరిగింది, కానీ ఆ జరిగిన నేరానికి ఇతను ఒక్కడే బాధ్యుడు అని చెప్పి బలంగా చెప్పడానికి సరిపోడా సాక్ష్యాధారాలు కానీ ఎవిడెన్సెస్ కానీ సిబిఐ కలెక్ట్ చేయలేకపోయింది.
Okay okay right.
So ఈ ట్రయల్ జరిగినప్పుడు జడ్జి వారు అంటే మనందరికీ ఏముంటుంది అంటే కనుక మనం అందరం హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి ఎమోషన్స్ తో కూడుకున్న జీవితాలండి మన అన్ని. అంటే మనకి ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అనే వాటి మీద మనకి అవసరం లేదండి, చట్టాలు వీటిలన్నీ అవసరం లేదు. మనకి ఎంతసేపు ఎమోషన్స్, ఎందుకంటే మనం చేయాల్సిన పని మనం చెయ్యం కాబట్టి మన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎవరో ఒకళ్ళు ఒక వ్యవస్థ కావాలి, ఒక వ్యక్తి కావాలి. ఈ రోజు అటువంటి వ్యవస్థ జ్యుడిషియరీ అయింది.
ఓకే.
దాని గురించి ఏం జరుగుతుంది, ఆ జడ్జి వారు సరిగ్గా శిక్ష విధించలేదు అని చెప్పని అంటున్నారు. కానీ సిబిఐ పారదర్శకంగా అక్కడ ఇన్వెస్టిగేషన్ చేసిందా చేయలేదా అని చెప్పి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఆ విధంగా ట్రయల్లో వాళ్ళు సంబంధించిన ఎవిడెన్సెస్ కానీ కొరాబరేటివ్ స్టేట్మెంట్స్ కానీ ప్రొడ్యూస్ చేయలేకపోయారు కదా. అందు గురించి అది rarest of the rare cases లోకి వెళ్ళలేదు కదా ఈ కేసు, అందు గురించి ఇటువంటి శిక్ష విధించడం అనేది జరిగింది.
Okay. సో ఇంకా కొంతమంది ఇందులో భాగస్వాములు ఉన్నారు, వాళ్ళను కూడా అన్న అనుమానాలు ఉన్నాయి, బలంగా ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. ఎందుకు అని అంటే కనుక ఇప్పుడు మనం చూసాము, అప్పుడు ప్రిన్సిపల్ పాత్ర గురించి కానీ అక్కడ దగ్గరలో ఉన్న ఇన్స్పెక్టర్స్ గురించి కానీ, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక నేరానికి సంబంధించి వాళ్ళ యొక్క పాత్ర పోషించినట్టే కదండి.
అంతే కదా.
అదే అదే విధంగా ఆ రోజు రాత్రి అంత పాశవికంగా అటువంటి నేరం జరిగింది అని అంటే గనక ఇతను ఒక్కడే దానికి బాధ్యుడు అని అంటే గనక చట్టం గురించి మనం ఒక రెండు నిమిషాలు పక్కన పెడితే యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ గా మనము జనరల్ కాన్సైన్స్ లో మనం చూసుకున్నట్టయితే గనక అది ఎట్లా పాసిబుల్ అవుతుందండి?
అంత పెద్ద నేరాన్ని చేసి దాని తర్వాత ఎవిడెన్స్ ట్యాంపర్ చేసి డిస్ట్రక్షన్ చేసి ఇంత చేయగల సామర్థ్యం ఆ ఒక్క పర్సన్ కు ఉంటదంటారా?
ఓకే, కరెక్టే కరెక్టే.
దాంట్లో అప్పుడు వీళ్ళే చెప్పి ఇదే పోలీసులు చెప్పారు, ఆ బాధిత మహిళ యొక్క శరీర భాగంలోంచి స్పర్మ్ కంటెంట్ చాలా ఎక్కువ మోతాదుల్లో వచ్చింది అని చెప్పారు.
అవును, ఒకళ్ళతో సాధ్యం కాదు అది.
అది కొంత సాధ్యం కాదు కదా. మరి వీటిలన్నిటికీ ఆన్సర్ కావాలి కదా.
అవును.
సరే, ఇతను బా ఇతను కాదు అని చెప్పని అనట్లే, ఇతను ఒక పాత్రధారి, మరి మిగిలిన పాత్రధారులు ఎవరు? వాళ్ళు ఎందుకు మీరు బయటకు తీసుకురాలేదు? వాళ్ళకి ఎందుకు శిక్ష పడలేదు? సో ఆ విధంగా తీసుకుని వచ్చినట్లుంటే కనుక ఈ కేసు కూడా rarest of the rare case అయ్యేది కదా.
అయ్యేది కరెక్ట్ మీరు అన్నది. సో అవును అవును నరేష్ గారు నరేష్ గారు ఇప్పుడు వీళ్ళకి ఇరువురి ఇరువురికి కూడా పై కోర్టులకు అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది.
సో ఇవన్నీ ఆలోచించాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది కదండి ఈ రోజు.
దీంట్లో శిక్ష తగ్గచ్చు, పెరగచ్చు, రకరకాల స్కోప్స్ ఉంటాయి కదా.
అవునండి. ఇంకొక విషయం ఏంటంటే కనుక శిక్ష తగ్గొచ్చు, అసలు శిక్ష లేకుండా కూడా చేయొచ్చు,
ఇప్పుడు ఎవరు ఓకే
ఆ అవకాశం కూడా ఉంది. సో అది కూడా లేకుండా పోలేదు ఈ కేసులో.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కింది సెషన్స్ కోర్ట్, ఈ సెషన్స్ కోర్టులో ఇతను ఒక్కడే దోషి అని మొత్తం మీద ఇతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు.
అవును
మిగతా వాళ్ళు ఆల్మోస్ట్ తప్పించుకున్నట్టుగా కనపడుతోంది. కానీ పై కోర్టులకు వెళ్ళే కొద్దీ వీళ్ళను కూడా వాళ్ళను కూడా మళ్ళీ ఆ కోర్టులలో కూడా వాళ్ళని విచారించే అవకాశం ఉంది కదా, వాళ్ళను కూడా మళ్ళీ దోషులుగా మనం చూపించే అవకాశం ఉంది కదా.
అవునండి. లేదండి లేదండి పై కోర్టుకి వెళ్ళినప్పుడు ఓన్లీ పై కోర్టుకి దేని మీద వెళ్తాము అంటే కనుక కింది కోర్టు పాస్ చేసిన జడ్జిమెంట్ నే ఛాలెంజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఆ జడ్జిమెంట్ ని ఛాలెంజ్ చేసే క్రమంలో మనం ఇవన్నీ కూడా ప్రధానమైన గ్రౌండ్స్ కింద రాస్తామండి. అంటే దీనికి సంబంధించి ఎల్ఐ అనేటాడు, పుల్లయ్య అనేటాడు ప్రధాన పాత్ర పోషించాడు, వాడిని ఎంక్వైరీ చేయలేదు, ఇన్వెస్టిగేషన్ చేయలేదు, వీడిని ఒక ప్రధానమైన నేరస్తుడి కింద దీంట్లో చేకూర్చలేదు అని చెప్పి ఇటువంటి అని కనుక గ్రౌండ్స్ కింద మనం తీసుకుంటామండి.
Okay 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 right sir, thank you very much, thank you very much Naresh గారు.
Thank you thank you.
So మొత్తం మీద ఈ ప్రధానంగా ఈ కేసులో రెండు మూడు రకాల ఆరోపణలు ఉన్నాయి. అంటే ఇతను ఒక్కడు, ఇతను ఖచ్చితంగా నేరస్తుడే, అందులో డౌట్ ఏం లేదు. ఇతనితో పాటుగా మరికొంతమంది ఉన్నారు అనేది ప్రధానంగా వస్తున్న అభియోగం. దాన్ని నిరూపించడంలో చట్టం ఫెయిల్ అయిపోయింది ఆ యొక్క ప్రత్యేకమైన కేసులో. కాబట్టి ఒకవేళ మిగతా వాళ్ళు కూడా ఉండి ఉంటే, ఇతను ఒక్కడే కాదు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఉండి ఉంటే ఇది అంత పాశవికంగా ఇతనొక్కడే మరణశిక్ష విధించేంత కేసు కాదు అన్న ఉద్దేశంతో జడ్జి గారు ఇతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించారని చెప్తున్నారు. కానీ ఇప్పటికి కూడా చాలామంది చెప్తున్నారు వైద్యురాలపై అత్యాచార ఘటనలో సంజయ్ ఒక్కడే నేరస్తుడు కాదంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ దీని మీద ఇంకా సమాజంలో దీని మీద పోరాటం అయితే కొనసాగుతూనే ఉంది. మరి దీని తర్వాత తల్లిదండ్రులు కూడా కోరుకుంటున్నారు, వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళను కూడా శిక్షించాలని చెప్పి చెప్తున్నారు. అట్ the same time ఇతనికి ఉరిశిక్ష వెయ్యాలి అని చెప్పేసి బలంగా కోరుతూ ఉన్నారు. దీని మీద పైకోర్టుకు అప్పీల్ చేసుకోవడానికి వాళ్ళు కూడా సిద్ధమవుతున్నారు. అదే సమయంలో నిందితుడు కూడా శిక్ష తగ్గించడానికో లేకపోతే నిర్దోషం చెప్పుకోవటానికో పైకోర్టు కూడా ఆశ్రయించే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతోంది.